మనము ఏదో గొప్పవారము, అందరికంటే గొప్పవారము అన్నటువంటి భావన ప్రార్థనలో కానీ, లేక దేవునికి ఇచ్చే విషయంలో కానీ, లేక దేవుని యొక్క సన్నిధిలో వాడబడటం విషయంలో కానీ మనకు మనమే హెచ్చించుకొని మురిసిపోతున్నట్లయితే మన యొక్క స్థితి అంతా కూడా పరిసయ్యుల యొక్క స్థితి కింద ఉంటుంది. కాబట్టి పరిసయ్యుల యొక్క నీతిని దేవుడు అంతగా అంగీకరించలేదు. కాబట్టి మన యొక్క నీతి దేవుడు చూస్తూ ఉన్నాడు. లోపల మనము శుభ్రపరచుకుంటూ బయట ఎలా ఉన్నప్పటికీ కూడా మన వస్త్రాలను చూడడు ఆయన, మన యొక్క రూపురేఖలను చూడడు ఆయన, మన అంతరంగాన్ని చూస్తున్నటువంటి దేవుడు. అంచేతే దావీదు గారు అంటాడు కదా, రాసినటువంటి ఆ యొక్క కీర్తనలో వారి యొక్క అపరాధములకు ప్రాయశ్చిత్తము లేక పరిహారము నొందినటువంటి వాడు ధన్యుడు అని చెప్పి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దావీదు గారి యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఏంటంటే ప్రార్థనా శక్తి. హల్లెలూయా. ప్రార్థనా శక్తి. సంఘానికి ప్రార్థన అనేటువంటిది అవసరం. వ్యక్తిగతంగా సంఘము అంటే ఏంటి? సంఘము అంటే ఏంటండి? పిలువబడినటువంటి వారితో నిండిపోయినటువంటిదే సంఘం. దేవుని చేత పిలువబడి ఉన్నటువంటి వారు మనము. దేవుని చేత పిలువబడి దేవుడిచ్చినటువంటి రక్షణ పొందుకొని ఆయన యొక్క వాక్యం ద్వారా ఎదుగుతున్నటువంటి వాళ్ళం మనం. కాబట్టి ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనా శక్తి కలిగి మనము జీవించాలి. ప్రార్థనా శక్తి కలిగి ఉన్నప్పుడు శత్రువులకు ఏమవుతుందంటే కొన్ని కలవరాలు మొదలవుతాయి. ఏంటండి, ఈరోజు ఈ ప్రార్థనా శక్తి కోల్పోయినటువంటి మనమే ఎవడైనా ఏదైనా చేస్తున్నాడేమో, ఎవరైనా ఏదైనా పెడుతున్నారేమో మనకి, ఎవరైనా ఏదైనా చేయించారేమో అన్నటువంటి కలవరాలతో, కల్లోలాలతో, బాధలతో, భయాలతో మనం ఏమైపోతామంటే సొమ్మసిల్లిపోతున్నాం. ఇది చాలా భయంకరమైనటువంటి తెగులు, భయంకరమైనటువంటి జబ్బు ఇది. అర్థమైందా? దేవుడు అంటున్నాడు, లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఎంత అద్భుతమైనటువంటి మాటతో దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని బలపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆవరించి ఆదరిస్తూ ఉన్నాడు. అవి మనం మర్చిపోతాం. మన స్థితి సరిగా ఉండక, మన బుద్ధి సరైనటువంటి ఆలోచనలు లేక, వాళ్ళు ఏమైనా చేశారా, వీళ్ళు ఏమైనా చేశారా అంచేతే మనము ఎక్కడికి వెళ్ళినా ఏదో ముళ్ళ పరిగే పడుతుంది అన్నట్లుగా ఏం చేస్తున్నామంటే, అర్థమవుతుందా? మన యొక్క ఆ పడిపోయినటువంటి స్థితిని జ్ఞాపకం చేసుకోక, అర్థమైందా? మనం దేవుళ్ళో ఎదుగుతున్నటువంటి స్థితి మనం పడిపోయాము. వాక్యం చదివే సమయంలో వాక్యం చదవటం లేదు, ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయటం లేదు, దేవుణ్ణి స్తుతించే సమయంలో దేవుణ్ణి స్తుతించటం లేదు. అందుకే మనకి శోధనలు అనేటువంటివి వచ్చాయి.
అన్నటువంటి స్థితి అనేటువంటిది లేక మనం ఏం చేస్తున్నామంటే, వాళ్ళు ఏదైనా పెట్టారేమో, వాళ్ళు ఏదైనా చేయించారేమో, అన్నీ నాకే, నా కుటుంబం ఇలా తగలడింది, నా పిల్లలు నా మాట వింటలేదు. ఎవరింటారు నా మాట? నీ మాట ఎవరు వినాలి? పిల్లలు వినాలి. పిల్లలు వింటలేదంటే నువ్వు దేవుని యొక్క మాట వింటలేదు, అంతే కదా. నువ్వు దేవుని యొక్క తండ్రి అయినటువంటి దేవుని యొక్క మాట వింటలేదు. దేవుడు నీ చేతిలో పెట్టినటువంటి బైబిల్ యొక్క మాట వింటలేదు, కనపరచటం లేదు. అందుకని నీ యొక్క పిల్లల్ని చేయి దాటిపోతున్నారు. కాబట్టి సరైనటువంటి రీతిలో మనం ఏమవ్వాలి? దేవుని యొక్క దృష్టిలో మనం ఉన్నాం కాబట్టి దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి భయభక్తులతో ప్రార్థనతో మనము జీవించాలి. చూడండి, దానియేలు గ్రంథం చూస్తున్నప్పుడు 2వ అధ్యాయము 47వ వచనము. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 47వ వచనము. మరియు రాజు ఈ మర్మమును బయలుపరుచుటకు నీవు సమర్థుడు అయితివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములను బయలుపరచువాడనై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం చదవండి. ఇటీ శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళెవరు తెలుసా? ప్రార్థనా పరులు. ఎవరండి వీళ్ళు? ప్రార్థనా పరులు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ప్రార్థనా పరులు యోసేపు గారు కనిపిస్తారు, మోషే గారు కనిపిస్తారు, దానియేలు గారు కనిపిస్తారు, దావీదు గారు కనిపిస్తారు. హల్లెలూయా. వీళ్ళు చేస్తూ ఉన్నటువంటి ప్రార్థనల వల్ల కార్యాలు ఏమైపోయినాయి చూడండి. కార్యాలు ఏమైపోయినాయి? వీళ్ళు చేస్తున్నటువంటి ప్రార్థనల వల్ల కార్యాలు స్థిరపరచబడ్డాయి. శత్రువుల యొక్క గుండెల్లో రైలు పరిగెట్టాయి. అర్థమైందా? శత్రువుల యొక్క గుండెల్లో రైలు పరిగెట్టాయి. వీళ్ళ ప్రార్థన పరులు. ఈరోజు నువ్వు నేను ఎలాగున్నాము? మనకు ఎంత అవకాశం ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధిలో కొన్ని నిమిషాలు ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థన చేయటానికి సమయం ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేస్తాం? దొంగిలిస్తున్నాం.
అందుకనే శత్రువులు ఏం చేస్తున్నారో తెలుసా? శత్రువులు అంటే ఏంటి? నీ మీద దాడి చేస్తున్నటువంటి రోగాలే కావచ్చు, నీ మీద దాడి చేస్తూ ఉన్నటువంటి అప్పులే కావచ్చు, నీ మీద దాడి చేస్తూ ఉన్నటువంటి దెయ్యాలే కావచ్చు, దురాత్మలే కావచ్చు. ఏం చేస్తున్నాయో తెలుసా? పండగ చేసుకుంటున్నాయి. మనం ఏం చేసామో తెలుసా? వాటికి ద్వారం తెరిచాం. దేవుని పిల్లలమైనటువంటి మనము ద్వారం ఇటుకి ద్వారాలు తెరిచాడు. ఎవరు? దానియేలు. దేనికోసం తెరిచాడు? ప్రార్థన కోసం తెరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం దేనికోసం తెరుస్తున్నాం? శత్రువుల కోసం తెరుస్తున్నాం. శత్రువారా, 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 నన్ను శోధించు, నన్ను పడగొట్టు. పడగొట్టిపోతున్నాయి, అవి బలహీనపరుచుతున్నాయి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులరా, నీ యొక్క ప్రార్థన వల్ల నీ ప్రక్క ఉన్నటువంటి వాళ్ళకి భయం కలగాలి, నీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి భయం కలగాలి. దేవునికి స్తోత్రం. రెండో రాజుల గ్రంథం చూడండి, 6వ అధ్యాయం 17వ వచనం. రెండో రాజులు 6:17. యెహోవా, వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను. గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అత్యంత కృపమయుడైనటువంటి దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి ఆయన కంచె ఉంచాడంట. ఏముంచాడండి? కంచె, అగ్నిని కంచెగా ఉంచాడు. ఆ విషయం మనం తెలుసుకోవాలి. శత్రువు చొరబడకుండగా, నువ్వు కలవరం చెందకుండగా, నువ్వు భయపడిపోకుండగా, నీ మీదకి దాడి చేయడానికి వస్తూ ఉన్నటువంటివి ఏదైనా సరే దానిని చూచి భయపడకుండా ఉండడానికి దేవుడు రక్షణ పొందినటువంటి కుటుంబము చుట్టూ, రక్షణ పొందినటువంటి వారి చుట్టూ, మందిరము చుట్టూ ఏముంచాడంట? కంచె ఉంచాడు. ఆ కంచె అంటే అగ్ని. ఆ దేవుడిచ్చినటువంటి అగ్ని, దేవుడు వేసినటువంటి అగ్నిని దాటి ఏది కూడా రాలేదు. అందుకనే ఇశ్రాయేలీలకు ఒక వాగ్దానం, పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా వాళ్ళ చుట్టూ కంచె వేశాడు దేవుడు. శత్రువులు ఎవరు? ఐగుప్తీయులు. ఎంత బలమైనటువంటి సైన్య సమూహం అన్నది. రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయించారు వాళ్ళు. అర్థమైందా? కానీ దేవుని యొక్క మహిమ కార్యాలు వాళ్ళు చూచినప్పుడు, దేవునిని మహిమపరిచినప్పుడు దేవుడే వాళ్ళ పట్ల కేర్ తీసుకున్నాడు. అర్థమైందా? దేవునికి చెందవలసినటువంటి మహిమ దేవునికి ఇచ్చేయాలండి. మనం లోకంలోనే జీవిస్తున్నాం. లోకంలో చాలా అవసరాలు ఉంటాయి. అందరూ అవసరం అవుతారు మనకి కదా, అందరూ అవసరం అవుతారు మనకి. అందరినీ వదిలేసుకోండి అని చెప్పి నేను అంటలేదు. నేను చేత నాకున్నారు బంధువులు, అర్థమైందా? నాకున్నారు బంధువులు.
కానీ బంధువులకు మించినటువంటి వాడు అసలైనటువంటి ఆత్మ బంధువు ఎవరండి? యేసయ్య. హల్లెలూయా. నీ జాతిని చూడలేదు, నీ కులం చూడలేదు, నీ మతం చూడలేదు, నీ భాష చూడలేదు, నువ్వు ఉన్నవాడువా లేనివాడువా చూడలేదు, ఆయన ప్రాణమే పెట్టేశాడు. అలా చేయగలిగినటువంటి వాళ్ళు బంధువులు ఎవరు ఉంటారా? స్నేహితులు ఎవరైనా ఉంటారా? ఉండరే. ఉంటే మీరు ప్రేమించండి. వాళ్ళు చేస్తున్నటువంటి పద్ధతుల్లో మనం నడిచిపోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తారంటే వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళను దేవునికి పరిచయం చేయాలి. ఆమేన్, హల్లెలూయా. వారు బాధల్లో ఉన్నట్లయితే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక భయం అనేటువంటిది వెంటాడింది. ఎవరికి? అప్పుడే పుట్టినటువంటి క్రైస్తవుడికి. అర్థమైందా? అప్పుడే ఎవరు పుట్టారు? అప్పుడే ఎవరు పుట్టారు? ఇక్కడ ఎవరు? ఎలీషా అంటే ఎవరు? ఒక గురువు గారు. గురువు గారి దగ్గర ఎవరున్నారు? అప్పుడే పుట్టినోడు ఉన్నాడు. ఎవడైనా? గెహాజీ ఉన్నాడు. అర్థమైందా? గెహాజీకి ఎవరు కనపడుతున్నారంటే శత్రువులు కనపడుతున్నారు. అర్థమైందా? గెహాజీకి ఎవరు కనపడుతున్నారు? శత్రువులు కనపడుతున్నారు. శత్రువులు అందరూ కూడా రథాల మీద వచ్చేసారు, గుర్రాల మీద వచ్చేసారు. ఎవరిని పట్టుకోవటానికి? వీళ్ళ గురువు గారిని పట్టుకోవటానికి, ఎలీషా గారిని పట్టుకోవటానికి. అది రాత్రికాల సమయం. అర్థమైందా? రాత్రికాల సమయం. ఒక దైవజనుని పట్టుకోవటానికి అంత ప్లాన్ వేశారు వాళ్ళు, శత్రువులు, సిరియా రాజుకు సంబంధించినటువంటి వారు. ముందు పాస్టర్ గారిని పట్టుకుంటేనే ఏమవుతుంది? ఆ రాజ్యం మనకి చిక్కుతుంది. దాంట్లో ఉన్నటువంటివన్నీ కూడా మన సొంతం అవుతాయి. ముందు పాస్టర్ గారు లేకుండా చెయ్యాలి. ఏం చేస్తారంటే ఆయన దర్శనాలు చూస్తున్నాడు. అక్కడ వాళ్ళ సైన్యాన్ని వాళ్ళు ఆయన కాపాడుకుంటున్నాడు. ఆయన రాజుని కాపాడుతూ ఉన్నాడు. అక్కడ దేశాన్ని కాపాడుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి వనరులు, వసతులు అన్నింటినీ కూడా ఆయన ప్రార్థన ద్వారా ఏం చేస్తున్నాడంటే కాపాడుతున్నాడు. ముందు ఆయన్ని పట్టుకోవాలి మనం. ఎలీషా గారిలో ఏముందో తెలుసా? ప్రార్థన ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఏల్ ఈషా అంటే దేవుడే యేసు అని అర్థం. ఇలా గురువు గారి పేరు ఏలియా, యెహోవాయే దేవుడు. ఆనాటి కాలంలో ఒక ఉన్నతమైనటువంటి అగ్నితో నింపబడినటువంటి వారండి వాళ్ళు. శత్రువులకు కలవరాలు పుట్టించారు వీళ్ళ యొక్క ప్రార్థన ద్వారా. గురువుగారు, గురువుగారు మీరు లేవండి. ఏరా బాబు, ఏమైనా దర్శనం వచ్చింది? దర్శనం కాదండి, చుట్టూ శత్రువులు ఉన్నారండి, రండి బయటికి అని చెప్పి ఆ పాస్టర్ గారిని ఏం చేస్తారు? ఎలీషా గారిని బయటికి. నిజమే, కళ్ళు నులుపుకుని చూస్తున్నాడు, చుట్టూ కూడా శత్రువులు కాసేస్తారు. ఇక 5 నిమిషాలు అయితే దండెత్తి ఏం చేస్తారు? చైన్లతో బంధించేసి తీసుకుని వెళ్ళిపోతారు. కంగారు పడకరా, కంగారు పడకు నువ్వు.
అసలు వాళ్ళు కంచె దాటి లోపలికి రాలేరు అంచేత వాళ్ళు అక్కడ ఆగిపోయారు. ఆ కంచె ఎలాగుంటుందో నీకు చూపించనా, ఒకసారి వెళ్ళరా అని అలాగ అన్నాడంట కాలాన్ని. అప్పుడు నిలుపుకుని గెహాజీ చూస్తున్నాడంట. చూస్తుంటే అక్కడ రాయబడినటువంటి మాట మీరు చాలా అద్భుతంగా ఉంటుంది, ఒకసారి చూడండి, చదవండి. అబ్బా, అదే మనం చూడలేకపోతున్నాం. ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. ఏం చూస్తున్నాడండి? అగ్ని కంచెగా ఉండటం చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, శత్రువు నిన్ను ఏమీ చేయడు. ఎవరు ఏది ప్రయోగించినా నీ కంచె దాటి రాదు. దేవుడు తీస్తేనే, కంచె దేవుడు తీస్తేనే రావాలంతే. అర్థమైందా? నీ కుటుంబానికి కానీ, వ్యక్తిగతంగా నీ యొక్క దేహానికి కానీ, నీ యొక్క ఆత్మకు కానీ ఒక క్షీణ దశ కలగాలి అంటే దేవుడే నీకున్నటువంటి కంచెను తీస్తే ఆ శత్రువులు నీ కుటుంబం మీదకి వస్తారంతే, నీ పిల్లల మీదకి వస్తారంతే. కానీ నీలో ప్రార్థన అనేటువంటిది ప్రాకారంగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా? ప్రార్థన ఉన్నప్పుడు ఆ ప్రార్థన ప్రాకారముగా నిలబడుతుందంట. దేవుడు ఏం చేస్తాడు? అంత ప్రార్థనా పరుడు ఎలీషా. అర్థమైందా? ఎలీషా అంత ప్రార్థనా పరుడు. ఇంకా ధైర్యం వచ్చేసింది. అయ్యగారు, మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను, అయిపోయింది మన చరిత్ర, మీతో పాటు నేను అయిపోతానని చెప్పేసి అనుకున్నాను. ఈ యొక్క అగ్నిని దాటి, ఈ యొక్క గుర్రాలను దాటి, ఈ యొక్క రథాలను దాటి, ఈ యొక్క దేవుని శక్తిని దాటి ఎవడొస్తాడో? ఎవడో రాలేడు, ఎవడో రాలేడు. ఇంకా అక్కడ చాలా చరిత్ర జరిగిందిలే. కానీ అక్కడ జరిగినటువంటి పరిస్థితిని బట్టి సిరియా రాజు ఏమయ్యాడో తెలుసా? చూడండి 10వ వచనంలో, 11వ వచనంలోనా, 11వ వచనంలోనా సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదంతా చేసినటువంటి వాడు, ఈ శత్రువును సైన్యాన్ని పంపించినటువంటి వాడు ఎవరు? సిరియా రాజు. ఏం పడ్డాడంట ఆయన? కల్లోల పడ్డాడంట, కలవరం చెందాడంట. ఎంత గొప్ప సైన్యమో, ఎంత గొప్ప యుద్ధానికి వ్యూహరచన పన్నాడో, అంతటి వాడేమైపోయాడంటే మరలా జీవితంలో ఆ దైవజనుడు ఉన్నంత వరకు కూడాను తిరిగి చూడలేదంటే ఇశ్రాయేలు దేశాన్ని. ఆమేన్. దేవుడు గొప్ప దేవుడు, హల్లెలూయా. రెండో సమూయేలు గ్రంథం 5:21. రెండో సమూయేలు గ్రంథం చదివిన తర్వాత మనం రెండో సమూయేలు గ్రంథం చదవమ్మా, ఎన్నో అధ్యాయము? 5వ అధ్యాయము 21వ వచనము. ఫిలిష్తీయులు తమ బొమ్మలను అచ్చటే విడిచిపెట్టేసేసి పారిపోగా దావీదును అతని వారును వాటిని పట్టుకొని, దేవునికి స్తోత్రం. దావీదులో ఉన్నటువంటి దైవశక్తి, సమూహంగా వచ్చినటువంటి ఫిలిస్తీయ సేనలు కూడా ఆయన్ని ఏమీ చేయలేక పారిపోయారంట. ఎందుకని పారిపోయారు అన్నప్పుడు 17వ వచనంలో చూడండి, ఆయన ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడు? జనులు ఇశ్రాయేలీల మీద రాజుగా దావీదుకు పట్టాభిషేకము చేశారని ఫిలిస్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిస్తీయులందరూ వచ్చిరి. దావీదు ఆ వార్త విని ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయిన. ప్రాకార స్థలము అనగా ఏంటో తెలుసా? ప్రార్థనా స్థలం. హల్లెలూయా. నీ మీదకి శత్రువులు వస్తున్నారు, నీ మీదకి ఏదో ఒక రకమైనటువంటి ఆర్థిక ఇబ్బంది మీద పడుతూ ఉన్నప్పుడు, ఏదో ఒక రోగము పడుతూ ఉన్నటువంటి సమయంలో ప్రాకార స్థలమునకు వెళ్ళాలి. హల్లెలూయా. ఆ ప్రాకార స్థలం ఏంటంటే ప్రార్థనే. ఆ ప్రార్థన ఏంటంటే నీ యొక్క బ్రతుకుకు, నీ యొక్క ఆత్మకు, నీ యొక్క దేహానికి, నీ యొక్క జీవితానికి, నీ యొక్క కుటుంబానికి, నీకు ఉన్నదాని అంతటికీ కూడా ఒక కంచె. ఆమేన్, హల్లెలూయా. ఆ కంచెను దాటి శత్రువు రాలేడు. దానినే నాటి సంఘం ఏం చేస్తుందంటే అన్నీ చేస్తున్నారు కానీ ప్రార్థనను చులకన చేస్తున్నారు. అర్థమైందా? కర్మ కాండ అని చెప్పి వివిధమైనటువంటి తంత్రాలకు, వివిధమైనటువంటి మంత్రాలకు, వివిధమైనటువంటి సిద్ధాంతాలకు ఏమైపోతున్నారంటే బలైపోతున్నారు. దాన్ని చూస్తున్నటువంటి దేవాది దేవుడు, అయ్యో నా ప్రియ సంఘం కొరకు నేను రక్తం చిందించానే అయ్యో అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడంటే బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, ఇతరులను చూచి నువ్వు కలవరపడటం కాదు. అర్థమైంది? ఇతరులు ఏదైనా నీకు తలపెడుతూ ఉన్నప్పుడు వాళ్ళను చూచి నువ్వు కలవరపడటం కాదు, నీ ప్రార్థన వల్ల వాళ్ళు కలవరం చెందాలి. అంత ధైర్యపరుస్తూ ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దేవుడు గొప్ప దేవుడు. అంచేతే యోహాను సువార్త 14వ అధ్యాయంలో దేవుడు అంటున్నాడు కదా, యోహాను సువార్త 14వ అధ్యాయం మొట్టమొదటి వచనం చూడండి. మీ హృదయములను దేవుని పిల్లలమైనటువంటి మనతో, దేవుని సంఘమై ఉన్నటువంటి మనతో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు భయపడకండి, నేనున్నాను. మీరు భయపడకండి, నేనున్నాను. హల్లెలూయా. నా గురించి చెప్పుకుంటున్నారు కానీ నాలా ఉండటానికి మీరు ప్రయత్నం చేయటం లేదు. నా గొప్పతనం గురించి మీరు చెప్పుకుంటున్నారు కానీ మీరే మీలో ఉన్నటువంటి గొప్పతనం మీరు మర్చిపోతున్నారు రా. ఆయన బాధపడింది అది. నా గొప్పతనం గురించి చాటేస్తున్నారు, కానీ నా యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు అని చెప్పి నేను అన్నానే. అంత శక్తి, అంత మహిమ, అంత కృప, అంత ప్రభావం నీలో ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి కార్యాల గురించి చెప్పాలి కదా. ఏమన్నా చెప్తున్నారా? ఎప్పుడు చూసినా నా గురించే, ఎప్పుడు చూసినా నా గురించే. ఎప్పుడైనా నేను ప్రార్థన చేశాను, నా ఇంట్లో ఈ కార్యం జరిగిందని నువ్వు ఎప్పుడైనా సాక్ష్యం చెప్పావా అని దేవుడు అడిగితే ఏంటి చెప్పండి? ఏంటి దేవుడు అడిగితే ఏంటి ఏంటి సమాధానం ఏంటి? కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దేవుడు గొప్ప దేవుడు. మన కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు, మనల్ని ప్రేమించాడు, మనల్ని హత్తుకుంటున్నాడు, వాక్యము ఇచ్చాడు. ప్రార్థనా పరులుగా ఈరోజు దావీదు గారి యొక్క జీవితంలో చాలా అద్భుతమైనటువంటి సంఘటన మరి ప్రశాంతరాజు చెప్పగా, నిజమే, ఆయనలో ఉన్నటువంటి ప్రార్థన శక్తి వల్లనే ఏమయ్యాడు, పశ్చాత్తాపడ్డాడు. హల్లెలూయా. తగ్గింపు గుణానికి వచ్చేసాడు. చంటి పిల్లోడి కింద మారిపోయాడు అంతే. చంటి పిల్లోడు మారిపోయినట్టు మారిపోయాడు. తన యొక్క హృదయాన్ని మార్చేసుకున్నాడు. కాబట్టి దేవుడు ఏమైపోయాడో తెలుసా? ఆ పసిపిల్లవానిని, ఆ పసిపిల్లలను దేవుడు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ఆయన ఎత్తుకుని కౌగిలించి ఆశీర్వదించాడు కదా. ఆ విధంగా దావీదుని ఏం చేశాడు? హత్తుకున్నాడు. తన యొక్క దోషాలన్నింటినీ కూడా క్షమించాడు. దేవునికి స్తోత్రం. మనం కూడా క్షమించబడాలి. దేవా, నీ కృపకు పాత్రులుగా చేయనాయన. ప్రతి దానిలో కూడా మేము మరి తప్పిపోతూ ఉంటాము. నీ వాక్యం చేత మాతో మాట్లాడారు, మేము ఒప్పుకుంటున్నాం నాయన అని చెప్పి ఒప్పుకోలతో ప్రభు యొక్క సన్నిధిలో మనం వేడుకుందాం. దేవుడు వాక్యం దీవించును గాక.